గురగారు ఎంత పెద్ద బంగళా గురు బ్రహ్మ ఎవరి బొమ్మ చంద కథ కూడా దీపాల మధ్యన దీపంలా వెలిగిపోతుంది బ్యాక్ పేజీ ఇంత బాగుంటే ముఖచిత్రం చిత్రం ఇంకెంతో బాగుంటదో చూడాలనుందా భయపడకండి గురువు గారు నేను కదా ఎంజాయ్ చేయండి ఎవరు నేనా ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మనే అసలు దీపాలు వెలిగించాలనుకుంటే తెల్లారుజామున నమాజ్ కు ముందు వెలిగించాలి సాయంత్రం పూట నమాజ్ తర్వాత వెలిగించాలి నమాజ్ నమాజ్ ఏంటి నమాజ్ కాదు నమ సూర్య నమ సూర్యోదయం సూర్య అస్తమంలోనే దీపం వెలిగించాలి అని గురుగారు ఉద్దేశం అర్థమైందా బాలిక ఓ బాలక్ కవరింగ్ లో దీపం గురించి నాకు తెలుసు ఏం తెలుసు దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి తమోపహం దీపానే శాశ్వతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే పాపగారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు అవునండి ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి మొగ చిత్రం అదిరింద్ర పిలగలేని పంతులు మొగ చిత్రం బాగుందని మీరు వీలవుతున్నారు ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మనముగో గుండెతో ఎలా ఉంటుందని నేను అవుతున్నాను గురుగారు బ్యాడ్గా ఉందా చాలా బ్యాడ్గా గా ఉంది అయితే మనం జాగ్రత్తగా ఉండాలి మొదలండు నేను చేయవలసిన యాగం నేను చూసేలా చేశాడు దొంగ బడవ స్వా వీడి పెద్దలకి సంబంధం లేదే ఈ గ్రూప్ లో వీడు లా ఉన్నాడు డౌట్ లేదు వాడు మేనేజ్ చేస్తున్నాడు చెప్తా వీడి పని

టక్కు టమార గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మనంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయ్యా ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు అయినా ఇది పరీక్ష ఎందువ మువ్వు లాంటి నీకు మంత్రదంట లాంటి నాకు మాటా మాట వస్తే నా మాట నేనే వెను అరుందటే చంద్రముఖే నాగవల్లే కంచన యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస భూత భేద పిశాషాకి టాకిని అంజలి గీతాంజలి గీతాంజలిత నాగవల్లే బంగారుబల్లే నోట్లొకిల్లే కిల్లే

హలో మై ఫ్రెండ్స్ ఏం చదువుతున్నారు చదువు పాడ ఒక్క లెక్క కూడా అర్థం కాదు ఈ చదువుని నాకు ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది చదువును తలకి దన్నం పెట్టుకొని చదివితే నీకు ఇంగ్లీషు నీకు మ్యాథ్స్ మీ అందరికి మంచి చదువులు వస్తాయి ఏది నేను చెప్పినట్టు చెప్పండి ఓకే సరస్వతి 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 శాస్త్రి గారు ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు నమస్తభ్యం సరస్వతిని తీసేసి ఐగారు నమస్తభ్యం అమ్మగారు నమస్తభ్యం అని చెప్పలేం కదండి కృష్ణ శాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది అక్కర్లేదు ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది రమబందల్ గారేయ్మ్మ రా రా కూచో కూచో హ్మ్ లేటమ మీ గ్రూప్ లో లోొొ దొంగ నోటు ఉంది మా గ్రూప్ లోొ దొంగ నోటు ముద్రించేవాడు ఎవరు నిరమ్మ నీ మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు ద్విలింగ త్రిలింగ ఏకలింగ ఏయ్ క్యూర్మ్మ కృష్ణ శాస్త్రి ఎంత మాట అన్నవు బాలిక ఆయన మమ్మల్ని కరుకళంలో ఆదుకున్న కామదా తాతయ్య అన్నదాత నేను వంద్ర పాటలు మాత్రమే కానియెన లగడ బాటి దక్కు బాటి మేగా బాటి ఉప్పల బాటి ఓయె బాటి ఓకే మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి ఏడా పని యాగం జరుగుతుండగా అది జరుగుతుండగా మంత్రాల మధ్యలో టక్కుని ఆపేయాలా ఇంటర్వ్యూల్ ఉండడానికి ఇదేం చలనచిత్రం కాదు వేదభద్రం అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను స్టాముల్ చేయటం మా వల్ల కదమ్మా యారా అంతే

ఇక్కడ వెంటనే ఆపేయాలి అక్కడ కొడితే మంత్రం ఏంటి గుండె ఆగిపోతుంది సరేనమ్మా ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్రాయ ఏమిటి మనిషికి రెండు వేలిస్తాను అద్భుతం ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతమా ఏం జరిగింది ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి ఏంటి మేమాపగా నేను నువ్వు ఆపుతున్నావు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందే లీక్ అయిందా ఏకరంగా మంత్రం ఆపితే పాప రెండు వేలు ఇస్తా ఈ విషయం మన గ్రూప్ మొత్తానికి చెప్పేసి శాస్త్రి నీకు మ్యాటర్ తెలుసా ఆ తెల్ల బామ తోడ మీద కొట్టినప్పుడు మంత్రాలు ఆపితే రెండు వేలు ఇస్తుందంట ఏం జరిగింది పంతులు గారు ఏకదాటిగా పూజలు చేస్తున్నారు కదా నాన్నగారు గొంతు నొప్పిగా ఉన్నట్టుంది ఈరోజు కృష్ణ శాస్త్రి గారు మాత్రమే చేయిస్తారుయంతి మంగళకాళి భద్రకాళి కపాలి దుర్గక్షమా శివాదాత్రి స్వాహ సదనస్తు స్వాహ మంత్రం మంత్రాలు అలా చెప్పేస్తే ఏంట్రా ఇలాంటి సిట్యుయేషన్ వస్తుందని ముందే ఎక్స్‌పెక్ట్ చేశా అందుకే రాత్రి కొన్ని మంత్రాలు బట్టి పెట్టానురా సెల్లీ సులేమాన్ నార్మల్ సారీ హోమ్ం బా జరుగుతోంది కదండి ఆ ఏదో జరుగుతుందండి అండి అక్క చూసావా మూడ నెలల క్రితం పోయింది అనుకున్నా మా పెళ్లి ఉంగరం దొరికింది కృష్ణ శాస్త్రం మజాక ఇంతటి పరమ యజ్ఞం చేశాక ఇలాంటి సత్ఫలితాలే వస్తాయి ఈ క్రెడిట్ అంతా కృష్ణ శాస్త్రి గారిదే నా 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 ఎంత మాట ఈ క్రెడిట్ నాది కాదు ఈ క్రెడిట్ అంతా మీదే ఇందులో నాదే ఉంది కృష్ణ శాస్త్రి గారు అదేంటండి నేను కరెంట్ తెగినైతే దాంట్లో కరెంటు మీ నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే ఊరుకోడు పంతులు గారు మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు అలా ఏంటండి అసలు నీ ఇంటికి రాను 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 అన్న అప్పుడు మీరేమన్నారు రావాలి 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 అన్న నేను యాగం చెయ్యను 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 అన్న అప్పుడు మీరేమన్నారు చేయాలి చెయ్యాలి చెయ్యాలి మరి అంతే కదా క్రెడిట్ మీదే కదా ఐడియా నాది క్రెడిట్ బంగారు రాజు ఐడియా మీదే శరం గారు కానీ కృష్ణ శాసన తీసుకొచ్చింది బంగారు రాజు కాబట్టి క్రెడిట్ అంత బంగారు రాజుదే ఏదో సార్ మీ ఉంటే చాలు రండి పంతులు గారు మనం వెళ్ళి యాగంపల్ల చూసుకుందాం శాస్త్రి గారు అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్ చేస్తాను అది నాకు వదిలేసింది ఛాన్స్ ఉన్నప్పుడల్లా మిమ్మల్ని హైలైట్ చేసి ఇచ్చేసి ఇచ్చేసి ఈ ఇంటికి మిమ్మల్ని ఒక సాయి పని చేస్తాను